హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కోట శ్రీనివాసరావు గారు కాలం చేశారు. చాలా సాడ్గా అనిపించింది. అదొకటి బాగా మార్నింగ్ తెలియగానే కొంచెం అనిపించింది బాధ. చాలా సినిమాల్లో ఉన్నారు కదా ఆయన ఎప్పటి నుంచో, అదొకటి బాగా. ఇంకా ఈరోజు మా ఊర్లో మాకు గంగానమ్మకి పెట్టుకుంటున్నారనమాట. మా రాముల వారి గుడి దగ్గర గంగానమ్మకి చద్ది పెట్టుకొని అమ్మవారికి అభిషేకం, ఊరేగింపు అంతా జరిగింది. అయితే మేము ఊరక చద్ది పెట్టుకొని వచ్చేసేసాం. చద్ది పెట్టుకొని వచ్చేసేసి ఇంకా ఊరేగింపుకి వెళ్ళలేదన్నమాట. సండే కదా, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇంక పనులు ఉంటాయి, కుదరదు అని చెప్పేసి వచ్చేసేసాం. వచ్చిన తర్వాత ఇంకా ఫిష్ కర్రీ చేశాను ఇవాళ. కొంచెం మ్యారినేషన్ కలిపినాక గుర్తొచ్చింది వీడియో తీద్దామని అనిపించింది. అల్లం పేస్టు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు, నూనె, కొంచెం పొడి మసాలా అవి వేసేసి కలిపేసాను అనమాట. ముక్కలకి ముక్కలకి కలిపేసేసి చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు కూడా గుజ్జు పిండేసేసి పక్కన పెట్టుకున్నా. అది ఇంకా పొయ్యి మీద వేయడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నా. అవి కట్ చేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం కొబ్బరి, నువ్వులు, సారీ గసగసాలు, నువ్వు కాదు గసగసాలు మిక్సీ పట్టేసుకున్నా, కొబ్బరిను గసగసాలు. తర్వాత ఇంకా పొయ్యి మీద నూనె వేడి చేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్లో టర్న్ అయినాక ఫిష్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక యాడ్ చేశాను. ఒక్కొక్క ముక్క పక్కనే పేర్చుకొని అలా చేసుకుంటూ వచ్చా. ఎవరికైనా నచ్చితే ప్రాసెస్ లైక్ చేయండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, బాగుంటుంది, చేసుకోండి అబ్బా. చేస్తాను నేను వీడియోస్ మ్యాక్సిమం. ఇంకా ఆషాఢం ఆఫర్ పెట్టిన శారీస్కి అయితే మంచిగానే ఉంది రెస్పాన్సు. ఇంకా ఇంకా ఎవరైనా తీసుకోదలుచుకుంటే తీసుకోండి. అది ఈ ఆషాఢ మాసం వరకేనండి ఆఫరు.
ఆషాఢ మాసం వరకే ఉంటుంది, ఇంకా నెక్స్ట్ ఉండదు. అదొకటి గమనించుకోండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నా నీడున్నా కానీ తీసుకోండి అవసరమైతే. ఇప్పుడు రేపు శ్రావణ మాసానికి ఉపయోగపడతాయి కదా ఇప్పుడే తీసుకుంటే. అలాగా అలా ఉపయోగపడే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. ఇంకా ముక్కలు కొంచెం వేసి గుజ్జు అదంతా తీసేసినాక కొంచెం వేసి <coughs> కలదిప్పేసేస్తా. కలదిప్పేసి కొంచెం సేపు అలా మగ్గినాక తర్వాత చింతపండు పులుసు పోస్తాం. అది ప్రాసెస్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది చేపల పులుసుకి. ఇంకా మీ విషయానికి వస్తే యూట్యూబు నాకు బాగా చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, ఏదో ఒకటి ట్రై చేస్తున్నా మ్యాక్సిమం. ఏమనుకోమాకండి ఇవి కూడా పెట్టాలా చెయ్యాలా అని చెప్పి, ఏదో ఇంట్లో ఉండి నాకు తోచినవి చేసుకుంటున్నా. అలాగే ఏదన్నా ప్లస్ అవుతుంది ఎప్పటికొకప్పటికి అనే ఆశతో ఉన్నాను. అది కొంచెం మీరు కూడా subscribe చేసుకొని నాకు బూస్టింగ్ ఇస్తూ ఉంటే బాగుంటుంది. కొబ్బరి పేస్ట్ వేసేసి ఒకసారి అలా తిప్పుతున్నాను అనమాట. కొబ్బరి పేస్ట్ కొబ్బరి పేస్ట్ గసగసాలు వేసా కదా, అది తిప్పేసేసి కొంచెం సేపు అలా మగ్గినాక ఇంక చింతపండు వాటర్ పోస్తాను. అందుకే దానికి తీసేస్తున్నాను అనమాట చింతపండు వాటర్కి. చెప్పాలంటే విడి రోజుల్లో కన్నా సండేనే ఎక్కువ పని ఉండిద్ది. విడి రోజుల్లో ఏముందిలే అనుకుంటాం, సండే అస్సలు ఖాళీ ఉండదు. విడి రోజుల్లో మార్నింగ్ కొంచెం సేపే, సండే అయితేనా ఇంకా ఫుల్లు అస్సలు ఖాళీ ఉండదు. అనుకోవచ్చు ఈ కూడా తీయాలా ఈ కూడా చెప్పాలా, ఏదో ఒకటండి నేను చెప్తున్నాను ఏదో ఒకటి చెయ్యాలని. కొన్ని వీడియోస్ చూసి ఇన్స్పైరింగ్గా కూడా అనిపిస్తుంది, ఇలా చెప్తున్నారు నేను చెప్తే బాగుండు, నేను చేస్తే బాగుండు అని అనిపించినవి చేస్తున్నా. ఏమో దేవుడి దయ, అదే వర్కౌట్ అయ్యిద్ది ఎప్పటికన్నా కానివ్వండి. ఈ వర్కౌట్ కాలేదు అనుకుంటే మనం చేసేది ఏం లేదు, వర్కౌట్ అవ్వాలనే అనుకుంటున్నా. subscribe చేసుకోండి మీరు మాత్రం, చేసుకోకుండా ఉండమాకండి. కొత్తగా చూస్తున్న ఒక్క కామెంట్ చేయండి ఎలా ఉందనేది. మీరు ఎవరు చూసారనేది నాకు కూడా కొంచెం ఒక ఐడియా ఉండిద్ది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదన్నా కానీ చూడండి. finallగా పులుసు ఉడికినాక కొత్తిమీర వేసేసేసి కొంచెం లైట్గా పొడి మసాలా వేసి వేయనట్టుగా వేసా పొడి మసాలా కూడా. ఇంతకీ చెప్పడం మర్చిపోయా, ఈరోజు నా బర్త్డే. Thanks for watching.